హలో అందరికీ, ఈ వీడియోలో పండు మిరపకాయలతో నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. పావు కేజీ పండు మిర్చికి 100 గ్రామ్స్ వెల్లుల్లి తీసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ చేసి పెట్టుకున్న మిక్సీ జార్లోనే ఫస్ట్ చూపించిన పండు మిర్చి, వెల్లుల్లి కూడా వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేశాక ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు ఇవన్నీ వేశాక అన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఏంటి ఆయిల్ ఎక్కువ వేస్తున్నా అనుకుంటున్నారా? నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ ఎక్కువనే ఉండాలి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇందులో 4-5 వెల్లిపాయలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్ శనగపప్పు. ఇష్టం ఉంటే శనగపప్పు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అలాగే లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉండగానే ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న పండు మిర్చి పేస్ట్ని ఇందులో వేసి ఒక 2-3 మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి వేడన్నంలోకైనా జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Don't forget to like, share and subscribe.